హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to గోదారబ్బాయి గోదారమ్మాయి. తిరుపతి వీలాగ్ అయితే చూసారు కదా. నెక్స్ట్ అయితే మనకు మైసూర్ అయితే వెళ్తున్నామండి. నాకైతే నిజంగా తెలియదు మైసూర్ వెళ్తున్నట్టు. మా హస్బెండ్ సర్ప్రైజ్ అయితే చేశారనమాట. నేనైతే ఎగ్జాక్ట్గా మార్నింగ్ దిగాం. మార్నింగ్ 6, 6:30 అరౌండ్ టైం అవుతుంది. తర్వాత అక్కడ నుంచి అయితే కేఎస్ఆర్టీసీ కర్ణాటక ట్రావెల్స్ బుక్ చేసుకున్నాం అనమాట. పర్ హెడ్ వచ్చేసి 550 పడింది. మార్నింగ్ నుంచి వాళ్ళు నైట్ మనల్ని దింపుతారు. మన హోటల్ దగ్గర నుంచే పికప్ తీసుకెళ్ళి డ్రాప్ చేస్తారు. చాలా బాగుంది ఇదంతా కేఎస్ఆర్టీసీ వాళ్ళ హోటల్ అండ్ రూమ్స్ అన్నీ కూడా అనమాట. ఇక్కడ ఒక కాఫీ అయితే తాగేసి ఇంకా బయలుదేరాం. ఆయన అయితే మాత్రం కొంచెం మాకు మార్నింగ్ రావడమే లేట్ అయింది కదా మా ట్రైన్. ఇంకా ఫ్రెష్ అయిపోయి 8:30 కల్లా రెడీగా ఉండాలండి, లేకపోతే నేను వెళ్ళిపోతానని చెప్పారు. ఇదే మాతో పాటు టూర్ చేసిన travel చేసిన వాళ్ళందరూ అనమాట. ఒక 15-17 మెంబర్స్ వరకు ఉన్నారు బాగానే. ఈయనైతే మా గైడ్ అనమాట. చాలా బాగా చెప్పారు, చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు, చాలా మంచిగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, అన్నీ వివరించి చెప్పారు నేమ్స్తో సహా.
First of all is Mysore. The first is name not Mysore. That first of all is Mysore name. Is a Mahishapura. Rakshasa is there, Mahishasura. The Chamundi Hill. Same sentence is a Mysuru. Just I looked at right side, the statue is there. It's one of the king is a Mysore king, Sri Chama Rajendra Wadiyar. Just look at right side, the Parasar, right side Parasar. This is the statue's name. One of the king is a Mysore king. It's a Mysore Maharaja, Sri Chama Rajendra Wadiyar. The one more statue is there. Sri Jaya Chama Rajendra Wadiyar, the last king. Sir, totally in the Mysore king, the 25 king is there. The first king named Yaduraya. The last king, Yaduvira Kantadatta Wadiyar. The 26 king is there. Present king is there in a royal family in a Mysore palace, and current still is there backside. Yaduvira Kantadatta Wadiyar and Pramoda Devi. Just I look that right side. The last king, Sri Jaya Chama Rajendra Wadiyar. That three statues are very famous.
Chamundeshwari temple first famous అంట. ఇక్కడ దసరా మనకైతే 9 రోజులు జరుగుతాయి, నవరాత్రులు అంటారు. కానీ ఇక్కడ 15 రోజులు జరుగుతాయి. ఎందుకంటే ఇక్కడే అమ్మవారు మహిషాసుర మర్దిని రూపంలో రాక్షసుని సంహరించింది కాబట్టి ఇక్కడ 15 రోజులు జరుగుతాయంట. నెక్స్ట్ అయితే waxmusium తీసుకెళ్లారు. waxmusium కూడా చాలా బాగుంది. కానీ మన హైదరాబాద్లో ఉన్న శిల్పారామం కన్నా అంత అనిపించలేదు. ఇది బాగుంది, దీని ప్రత్యేకత దాందే కదా. waxmusium కూడా చాలా అంటే చాలా బాగుంది, పిల్లలకి నచ్చుతుంది. డోరెమోన్, చోటాభీమ్, ఇంకా స్పైడర్ మ్యాన్, బ్యాట్ మ్యాన్ అలాంటివన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. పిల్లలైతే చాలా బాగా enjoy చేస్తారు. మైసూర్లో చూడాల్సిన ప్లేసులన్నీ కూడా మ్యాక్సిమం కవర్ చేశారు కేఎస్ఆర్టీసీ ట్రావెల్స్ వాళ్ళు. చాలా బాగా తీసుకెళ్లారు. అలాగే ఏసీ వ్యానే అనమాట అది కూడా. గాంధీ చూడండి, నిజంగా గాంధీ గారు ఉన్నట్టే ఉంది. ఇవన్నీ యాంగ్రీ బర్డ్స్, మొత్తం చోటా భీమ్, డోరెమోన్లు, ఎలిఫెంట్లు చాలా అంటే చాలా బాగున్నాయి.
తర్వాత అయితే మనకి సిల్క్ అనమాట. సిల్క్ మైసూర్కి చాలా ప్రత్యేకత అంటారు కదా, ఇది గవర్నమెంట్ KSIECకి సంబంధించిన షాప్ అండి. ఇక్కడ తీసుకొచ్చారు, నచ్చినవి మనం తీసుకోవచ్చు. ఒక లుక్ కూడా వేసేయచ్చు. మొత్తం ఆ షాప్ అంతా చూసేయండి ఎలా ఉందో. సోప్స్ కానీ అగరబత్తీలు కానీ ఇంకా మైసూర్ సోప్స్ సబ్బులు చాలా ప్రత్యేకత. అలాగే మైసూర్లో కూడా ఇంకొకటి ఏం చెప్పారంటే ఈయన, మైసూర్ అంటే మనకు అదే మైసూర్ పాక్ మైసూర్ ఇదే కాదు, mysoresilk కూడా చాలా ఇంపార్టెంట్, చాలా బాగుంటుందని చెప్పారు. mysoresilk కూడా ఒక శారీ అయితే తీసుకున్నాను నచ్చిందని. నెక్స్ట్ వచ్చేసి చూడాల్సిన ప్లేస్ అండి, 178 అడుగులు ఉండేటువంటి చర్చ్ అనమాట. ఎంత బాగుందంటే నిజంగా రెండు కళ్ళు సరిపోలేదు చూడడానికి, చాలా అందంగా ఉంది. ఎంత పెద్ద చర్చో అండి. లోపల కూడా అట్మాస్ఫియర్ చాలా బాగుంది. లోపల వీడియో తీయకూడదని చెప్పారు కాబట్టి నేను మీకు చూపించలేకపోతున్నాను. కానీ చర్చ్ అయితే చూడాల్సిన ప్లేస్. నెక్స్ట్ మైసూర్ ప్యాలెస్ కోసం వీడియో చేస్తాను, తప్పకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోలు ఇంకా మీ ముందుకు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందుకే మీ సపోర్ట్ నాకు తప్పకుండా కావాలి. వీడియో కనుక మీకు నచ్చితే మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.